హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivaansh official. So నిన్నటి వరకు అయితే మీరు చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి నాకైతే ఇంకా దిష్టి తీసేసి బేబీని మమ్మల్ని ఇంట్లోకి తీసుకెళ్తున్నారనమాట. సో మమ్మీ డిష్ అయితే తీసింది, ఆల్రెడీ కింద కూడా తీసింది, బట్ అయినా సరే ఇంకా ఇంటి దగ్గర కూడా తీస్తారంట కదా, సో అందుకోసం ఇంటి దగ్గర కూడా తీసింది అనమాట. సో ఇంకా వివాన్ష్ అయితే మా బుజ్జోడిని అయితే ఎత్తుకున్నాడు, ఇంకా చిన్నోడిని అయితే మా వదిన ఎత్తుకుందనమాట. సో ఇంకా పైకి వెళ్ళేసి ఇంట్లో సర్ప్రైజ్ అయితే ఉంది కదా, సర్ప్రైజ్ ఎలా చేసామో ఏంటో అదంతా కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే వీడియోస్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి, సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. యాక్చువల్గా ఫస్ట్ దక్షకి చేసినప్పుడు ఎంత హ్యాపీగా ఎంత ఇదిగా చక్కగా చేసామో, బట్ ఈసారి ఎందుకో ఫస్ట్ నుండి కూడా వాడు పుట్టినరోజు నుంచి కూడా ప్రతి ఒక్కడు అన్ని బిస్కెట్ బిస్కెట్ అవుతూనే ఉన్నాయి. అది ఏంటో మనకు అసలు అర్థం అవ్వలేదు. ఇది కూడా చాలా మొత్తం మూడ్ ఆఫ్గా అయిపోయింది అనమాట. ఒకటి అనుకుంటే ఒకలా అయిపోయింది. బట్ పర్లేదు, ఇంకా అంటే మామూలుగా ఫస్ట్ అప్పుడు అంటే నాకు seven days seven to eight eight days నేను హాస్పిటల్లో ఉన్నా, అంత గ్యాప్ వచ్చింది కాబట్టి అది కొంచెం టైం ఎక్కువ దొరికింది. బట్ ఇదేంటంటే ఈసారి థర్డ్ డేనే ఇంట్లో ఇంటికి పంపించేస్తారు కదా, సో అందుకోసమే అంత టైం దొరకక కొంచెం గజిబిజిగా అయింది అనేసి అడ్జస్ట్ అయిపోయాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా దక్ష నేను మా వారు అయితే ఇంకా బేబీని తీసుకుని అయితే ఇంట్లోకి వచ్చామన్నమాట. సో ఇంట్లో చూస్తే సర్ప్రైజ్ అనమాట, వెల్కమ్ బేబీ పార్టీ అయితే చేసుకుంటున్నాము. సో welcome baby party నార్మల్గా దక్ష అప్పుడు కూడా సేమ్ ఇలాంటిదే, బట్ దక్ష అప్పుడు ఏంటంటే చాలా బాగా ఉంది చేయడానికి. బట్ ఇప్పుడు ఏంటంటే ఇల్లు కొంచెం హడావిడిగా ఉంది. అప్పుడు ఏంటి ఇంట్లో వదిన వాళ్ళు పిల్లలు వాళ్ళు ఎవ్వరు లేరు. సో కొంచెం వీళ్ళు ప్రశాంతంగా seven days eight days gap ఉంది కదా, కొంచెం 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 చేసుకుంటున్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే వన్ డేనే గ్యాప్ ఉండేసరికి సో అంత హడావిడిగా అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాం అనమాట. సో వెల్కమ్ బేబీ అనేసి పెట్టాము. జైని నా పెద్ద బాబుని జై అని పిలుస్తున్నాం. సో వీడిని కూడా కొంచెం మ్యాచ్ అవ్వాలనేసి జాయ్ అని పిలుద్దాం అనేసి జాయ్ అని పిలుస్తున్నాము. సో ఇంకా మనం ఎట్లాగో నేనైతే నేను త్రీ నేను త్రీ మంత్స్కి పెడతాను కదా, సో ఇంకా చాలా టైం ఉంది. మళ్ళీ పంతుల దగ్గరికి వెళ్ళాలి, అన్నీ చూపించుకోవాలి, ఏ లెటర్ అదంతా కూడా చూపించుకోవాలి కదా. సో అదంతా చాలా టైం ఉంది కదా. అప్పటి వరకు జైని జై మాత్రం చాలా క్రాక్గా బిహేవ్ చేస్తున్నాడు. ఏంటంటే ఇంకా వాడికి కూడా పాపం చాలా హడావిడిగా హడావిడిగా వాడిని చూసుకోకపోవడం ఇలాంటివి అయింది. ఇంకా డే అండ్ నైట్ వాళ్ళ డాడీతో ఉన్నారు. వాళ్ళ డాడీ మాత్రం కంప్లీట్గా ఒక సెవెన్ సెవెన్ డేస్ నుండి అయితే లీవ్లోనే ఉన్నారనమాట. ఇంకా ఎన్ని రోజులు ఉంటారో ఇంకా తెలియదు. దక్ష అయితే ఇంకా జైని జాయిన్ ఏం చేస్తాడో, కొడతాడో, ఎలా చూసుకుంటాడో అదొక టెన్షన్ అయితే అయింది. బట్ కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం. ఎందుకు ఇవన్నీ నేను వీడియోస్ తీసి పెడతానంటే రేపు పెద్దగా అయినాక వాళ్ళు కూడా నా వీడియోస్ వైరల్ అయినా అవ్వకపోయినా రేపు ఇవన్నీ చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు కదా, ఇలా ఉండే ఇలా చేసిండే అనేసి ప్రతిదీ మెమొరబుల్గా ఉంటుంది అనేసి నేను ప్రతిదీ కూడా వీడియో అయితే షేర్ చేస్తాను అనమాట. ఏంటంటే ఇవన్నీ కూడా మెమరీస్ వాళ్ళు పెద్దగా చూసుకో. ఇప్పటికీ దక్ష అయినా సరే ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చూసి ఇప్పుడు చూసి ఇక్కడ చూసి వీడియోస్ అన్నీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మ నేనే, అమ్మ నేనే అనేసి అంటాడు. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానంటే, సో అందుకోసమే నాకు దొరికిన ఛాన్స్ ప్రతిదీ కూడా నేనైతే ఏది మిస్ చేసుకోను. ప్రతిదీ నేను వీడియో రూపంలో తీసేసి అందులో పోస్ట్ చేసి పడేస్తే పడుంటుంది కదా, అదే మనకి పెద్ద ఖర్చు అయ్యే పని కూడా కాదు. వీడియో వైరల్ అవ్వని అవ్వకపోని పర్లేదు, మన ఛానల్ మన చేతుల్లో ఉందా, మన వీడియోస్ మనం చూసుకున్నామా, పెద్దగా అయ్యాక రేపు ఏంటి అదంతా కూడా మనకి ఒక క్లారిటీ ఉంటే బాగుంటుంది కదా. సో అందుకోసం అనమాట. ఇంక ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే మాత్రం please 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 like and subscribe చేయండి. సో ఇంకా నాకు కొంచెం పెయిన్ కూడా ఈసారి తక్కువ ఉంది. లాస్ట్ టైం ఏంటంటే సెవెన్ ఎయిట్ డేస్ అక్కడే ఉన్నా సరే నేను ఫోర్త్ డే లేసి వాక్ చేశాను. బట్ ఈసారి ఏంటంటే మార్నింగ్ డెలివరీ అయితే ఈవినింగే నేను వాక్ చేయగలిగినాను. ఎందుకంటే ఎందుకో నాకు కొంచెం ఇక్కడ ట్రీట్మెంట్ నేను హాస్పిటల్ చేంజ్ అయినా అనమాట. ముందు హాస్పిటల్ ఇప్పుడు హాస్పిటల్. నాకు ముందు లాస్ట్ టైం స్టిచెస్ కూడా తొందరగా హీల్ అవ్వలేదు, త్రీ మంత్స్ టైం పట్టింది. బట్ ఇప్పుడు ఏంటంటే నేను చక్కగా లేచి తిరగగలుగుతున్నాను. పెయిన్ ఉంది, మినిమల్ పెయిన్ ఉంది. సో అది బేరబుల్ పెయిన్ కాబట్టి అంత పెద్దగా ఏమనిపించదు. ఇంకా మా అన్నయ్య, వదిన, పిల్లలు వాళ్ళందరూ ఉన్నారు కదా, సో ఇంకా మేమందరం కూడా సెలబ్రేట్ అయితే చేసుకొని దాని తర్వాత ఇంకా నేను వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి. యాక్చువల్గా ఇది వచ్చేసి దక్షిది. ఇంకా తొట్టెల్లో అయితే ఇప్పుడు వేయొద్దు కదా, క్రిబ్లో మాత్రం దక్ష పడుకుంటాడు. ఇంకా మేము మా రూమ్లో అట్లా ఇంకా స్ప్లిట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు అన్నీ కూడా సెట్ చేసేసుకుని దాని తర్వాత ఇంకా రేపటి నుండి కొత్త జర్నీ, కొత్త బేబీతో ఇంకా అదంతా ఎలా ఉంటుందో అదంతా కూడా నేను మీకైతే వీడియోస్లో పోస్ట్ అయితే చేస్తాను. అండ్ నేను ఇంకా ఏమేమి యూస్ చేస్తున్నాను, ఎలా అయింది డెలివరీ అదంతా కూడా నేనైతే మీకు వీడియోని అయితే షేర్ చేశాను కదా. ప్లీజ్ నా వీడియోస్ని అయితే లైక్ చేయండి. యాక్చువల్గా వైరల్ అయితే అవుతున్నాయి వీడియోస్, కాకపోతే నాకు సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు. ఎన్ని త్రీ మంత్స్ నుండి ట్రై చేస్తున్నాను వీడియోస్కి, ఒక ముగ్గురు తక్కువ ఉన్నారన్నమాట టూ టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి. ఆ ముగ్గురు ఏంటో ఇలా వస్తున్నారు, ఇలా పోతున్నారు, ఇలా వస్తున్నారు, ఇలా పోతున్నారు. నాకు వచ్చి రావట్లేదు పెద్దగా. బట్ ఈసారి నా బేబీ వీడియోస్తోనైనా సరే నాకు కొంచెం సబ్స్క్రైబర్స్ పెరగాలి అనేసి నేను అనుకుంటున్నాను. సో ఇంకా ఫోటో సెషన్ అనమాట. లాస్ట్ టైం అయితే మేము ఉన్నది మేము ఉన్నాము ఓన్లీ నేను, వివాంష్, మా మమ్మీ, ఇంకొక ఆంటీ, మేము నలుగురమే ఉన్నాం. చిన్నుగాడు ఎంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నామంటే అంత హ్యాపీగా. బట్ ఈసారి ఏంటంటే నేను నాకు థర్డ్ డే పంపించేశారు కదా, రావడం కూడా నేను ట్యూస్డే ట్యూస్డే ఇంటికి రావాల్సి వచ్చింది. వెనస్డే రావచ్చు, కానీ ఇంట్లో ఇంకా అన్నయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని నేను బలవంతంగా ట్యూస్డే వచ్చేసాను. ఇంకోటి ఏంటంటే కొంచెం హడావిడిగా కాకుండా నాకు నచ్చినట్టు కాకుండా కొంచెం ఎలాగో మిస్ మ్యాచ్గా అయిపోయింది, అంతా ఇలా అప్సెట్లో ఉన్నాను అనమాట. సో ఇంకేం చేస్తాం, ఏం చేయలేం కదా, ఎలా జరిగితే అలా మూవ్ ఆన్ అయిపోతూ ఉండాలి కాబట్టి. సో ఇంకా నేను కూడా సరేలే ఓకే, ఎలా అయితే అలా అయింది, పర్లేదు, ఏది జరిగినా మన మంచికే కదా అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా కేక్ అయితే అందరం తినిపించుకుంటున్నాము. మా అన్నయ్య వదిన కూడా వచ్చారు కదా, సో పాపం చాలా హెల్ప్ చేసిర్రు. మార్నింగ్ నా డెలివరీ అవ్వగానే వచ్చిర్రు, వచ్చి మళ్ళీ నేను డెలివరీ అయిపోయి ఇంటికి వచ్చేసాక కూడా నాకు హెల్ప్ చేస్తూ, మా వదిన అయితే అన్నీ వండి పెడుతూ, మా అన్నయ్య పాపం తను కూడా హెల్ప్ చేస్తూ నాకు చాలా అయితే హెల్ప్ చేశారన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయింది, ఎందుకంటే నాకు ఫస్ట్ డెలివరీకి ఎవ్వరు రాలేదు. బట్ ఈసారి మా అన్న వదిన నాకు వచ్చారు కాబట్టి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో మామూలుగా ఇలాంటి ఫంక్షన్స్కి వాటికి రాకపోయినా కొంచెం ఇలాంటి వాటికి వస్తే అది చాలా హ్యాపీగా ఉంటుంది కదా.
ఎందుకంటే ఇట్లాంటి టైంలో కొంచెం హెల్ప్ నీడ్ ఉంటుంది. బట్ మనం వెళ్ళేది ఎలాగో పెద్ద హాస్పిటల్స్ కాబట్టి అన్నీ వాళ్ళు దగ్గరుండి చూసుకుంటారు. సో అంత నీడ్ అనిపించదు. బట్ అయినా సరే ప్రేమతో అంత దూరం నుండి వచ్చారు కాబట్టి సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇది నా వీడియో. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా వీడియోస్ని please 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 like, share and subscribe అయితే చేయండి. సో ఇంకా మా కేక్ సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా రేపటి నుండి నేను ఒరిజినల్ వీడియోస్తో అయితే వచ్చేస్తాను with my two babies. So friends, thank you for watching. This is my video.